ఏ విధంగా కరెక్టో ఒకసారి ముఖ్యమంత్రి గారు ఆలోచించుకోవాలి. అంటే ప్రజలు కూడా భయపడిపోతున్నారు, విశాఖపట్నం ముఖ్యమంత్రి వస్తున్నాడు, లేకపోతే ఇంకో ప్రాంతానికి ముఖ్యమంత్రి వస్తున్నాడు అంటే అయ్యో ఈ పూట మనంతా ట్రాఫిక్ నిబంధనలు పెట్టేస్తున్నారు. ఆయన ఇక్కడి నుంచి హెలికాప్టర్లో రుషికొండ వెళ్తున్నా కూడా, ఆకాశంలో ప్రయాణం చేస్తున్నా కూడా కింద నేల మీద ట్రాఫిక్ ఆపేస్తూ ఉన్నారు. మరి దానికి ఏంటి సంబంధం ఊరికి అర్థం కావట్లా. ఆకాశంలో హెలికాప్టర్లో ముఖ్యమంత్రి వెళ్తుంటే రోడ్డు మీద ట్రాఫిక్ ఆపాల్సిన అవసరం ఏంటి? గతంలో ముఖ్యమంత్రులు చాలామంది వచ్చారు కదా, తిరిగారు కదా, వెళ్ళారు కదా, ఎప్పుడు ఇటువంటి విపరీతమైన వేయలేవు కదా, ఎందుకు ఇంత విపరీతమైన పోగొట్టబోతా ఉన్నారో కూడా ఒకసారి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఆ పార్టీకి సంబంధించిన విషయాలు చెప్పాను మీకు నేను. ఒక అనంతపూర్లో కొంతమంది శాసనసభ్యులు, అలాగే కొంతమంది రాయలసీమకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు, ఇట్లా అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆ పార్టీలో జరిగిన వాళ్ళ అనుభవాలు చెప్తా ఉంటే ఈ పార్టీ ఎటుపోతుంది అనేది కూడా ఆందోళన అందరికీ కలుగుతూ ఉంది. ఏది ఏమైనా సరే రేపు తెల్లారితే తూర్పున ఎలాగా సూర్యుడు ఉదయిస్తాడో రేపు జరిగే ఎన్నికల్లో జనసేన టీడీపీ అనేది ఒక సూపర్ డూపర్ హిట్ కాంబినేషను కాబోతా ఉంది. మొత్తం ఈ ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో నేను మొన్న మీటింగ్లో చెప్పినట్టుగా మళ్ళీ చెప్తా ఉన్నాను, ఏ సీటు మేము గెలుస్తామో చెప్పాలంటే వాళ్ళకి ఫలానా సీట్లు గ్యారెంటీ కనపట్ల, అంత స్పష్టంగా తెలుగుదేశం జనసేన గాలి అనేది ఇస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా డిఎస్సి ఏదైతే ప్రభుత్వం ఒక కళ్ళబొల్లి కబుర్లు చెప్పింది, ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ అని చెప్పింది, యువతకి ఉపాధి కల్పిస్తామని చెప్పారు, మెగా డిఎస్సీలు అని చెప్పారు. ఇవన్నీ చివరికి చెప్పి ఒక దగా డిఎస్సీని దాదాపు పన్నెండు వేలు పదమూడు వేలు పోస్టులు అని చెప్పి దాంట్లో సగానికి కుదించి ఆరు వేలతోటి ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. అది కూడా చూసాం, ఇప్పుడే టీవీలో వస్తూ ఉంది. తెలంగాణలో అయితే త్వరలోనే ఒక పది రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ అట, పన్నెండు వేల పోస్టులకి వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తూ ఉన్నారు. తెలంగాణ ఆ రాష్ట్రంలో ఇంతకుముందు ఆల్రెడీ చాలా డిఎస్సీలు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా పన్నెండు వేల పోస్టులకి ఇస్తూ ఉన్నారు. ఐదేళ్లు నువ్వు తీరిగ్గా ఉండి ఎలక్షన్ల ముందు హడావుడిగా ఒక ప్రాపరు ప్లానింగ్ లేదు, ఒక ఏమీ లేకుండా కేవలం మభ్యపెట్టడం కోసం ఈ డిఎస్సిని ఒక దగా డిఎస్సిని నువ్వు అనౌన్స్ చేసి దాన్ని కూడా ఈ ఎస్జిటి పోస్టులకి బీఈడి అభ్యర్థులు కూడా అనుమతిస్తామని చెప్పాను. అది గతంలోనే మనకి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది, దాన్ని కూడా మీరు పక్కన పెట్టి మీరు ఇట్లా అనుమతిస్తామని చెప్పిన ఒక గందరగోళం సృష్టించి అందరిని కూడా అయోమయం నెట్టేసే విధంగా ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. దాని మీద మళ్ళీ కూడా నిన్న కోర్టు తీర్పిచ్చింది. దీనివన్నీ కూడా అస్పష్టత కూడిన విధానాలు మీకు తెలుసు. ఖచ్చితంగా ఎన్నికల్లోపు ఈ డిఎస్సి కంప్లీట్ చేయలేమని చెప్పని తెలిసి మీరు నిరుద్యోగ యువతని మభ్యపెట్టడం తప్ప వేరే ఏం కాదు. ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి మీరు పేదలకి పెత్తందారులకి పోటీ అన్నా లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పినా ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు నవరత్నాలు అమలు చేశాను, నేను నైంటీ నైన్ పర్సెంట్ హామీలు పూర్తి చేశాను, లేకపోతే ఇంకోటి చెప్పాను ఇంకోటి చెప్పినా కూడా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. అన్నీ కూడా ఈరోజు వాస్తవాలు ఏంటో వాళ్ళకి అర్థమవుతూ ఉన్నాయి. మొన్న రాప్తాడు మీటింగ్లో మీరు చెప్పారు, ఫ్యాను ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలని మీరే ఒప్పుకుంటున్నారు. ఎస్, ఫ్యాన్ ఇంట్లోనే ఉండాలి, సైకిల్ బయటే ఉండాలంటే సైకిల్ ఎప్పుడు ప్రజల్లోనే ఉంటుంది, ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది. మీరు కూడా రేపు ఎన్నికలు అయిపోయినాక ఎలాగో మీకు ఖాళీ, మీరు రెస్ట్ తీసుకోవాలి కాబట్టి మీరు ఇంట్లో ఆ ఫ్యాన్ కింద కూర్చొని రెస్ట్ తీసుకోవాలి. ఏదైతే గ్లాసు సింక్లో ఉండాలని చెప్పారు, అంటే ఆయనకి ఎలాగుందంటే ఆ వాళ్ళ ఇంట్లో ఏమన్నా కాఫీ తాగిన గ్లాసులు పర్మనెంట్గా సింక్లో వదిలేస్తారో మాకు తెలియదు, కానీ జనరల్గా ఏదైనా కాఫీలు తాగిన గ్లాసులు మళ్ళీ వాష్ చేసుకుని మళ్ళీ మనం కాఫీలు తాగుతాం, టీలో తాగుతుంటాం. మరి అది కూడా తెలియకుండా ఆయన గ్లాస్ ఎప్పుడు సింక్లోనే ఉండాలట పర్మనెంట్గా. అంటే రోజుకి మూడు కాఫీలు తాగితే మూడు గ్లాసులు సింక్లో వదిలేస్తాడు, నెక్స్ట్ డే మళ్ళీ కొత్త గ్లాసు సింక్లో చేస్తుంటాడు అనమాట ఆయన. కాబట్టి ఆయనకి అర్థం చేసుకోవాలి, రేపు ఎన్నికలైన తర్వాత ఎలాగూ జరగబోయేది అదే. ఆయన అదే గాజు గ్లాసులో కాఫీ టీ తాగుతూ ఆ ఫ్యాన్ కిందనే సేద తీరుతూ ఇంట్లోనే కూర్చునే సమయం వచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు కుప్పం
మీరు ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నాం
మీరు ఎక్కడి నుంచి?
చెప్తారు, ఒక ఈ వన్ వీక్లో అనౌన్స్ చేస్తారు, పార్టీ అధిష్టానం లిస్టు ప్రకటిస్తుంది, అప్పుడు తెలుస్తుంది నాకు కూడా.
అంటే గతంలో పోటీ చేసిన నియోజకవర్గాల నుంచి లేదా కొత్త నియోజకవర్గం?
నేను మళ్ళీ లాస్ట్ టైం చెప్పా కదా మీకు, మీరు ప్రతిసారి మీరు కాన్స్టిట్యున్సీ మారుతున్నారంటే లేదు ఈసారి బ్రేక్ చేస్తాను, చేసిన చోట చేయాలనుకుంటున్నాను చెప్పాను. నేనైతే అదే అనుకుంటాను, గతంలో పోటీ చేసిన చోట మళ్ళీ చేద్దామని చెప్పాను.
సార్, చీపురుపల్లి నుంచి చీపురుపల్లి నుంచి పోటీ చేయమని పార్టీ నుంచి ఏమైనా ప్రపోజల్ వచ్చిందా సార్?
సార్, మీరు విశాఖ నుంచి కాకుండా విజయనగరం నుంచి అంటున్నారు కదా సార్.
ఏదేది
చీపురుపల్లి నుంచి పోటీ చేయమని బొత్స మీద పార్టీ నుంచి ప్రపోజల్ ఏమైనా వచ్చిందా?
యా వచ్చింది.
ఏం సార్ దానికి నెక్స్ట్ మీ ఏంటి మీ నిర్ణయం?
దానికి మీరే మీరేమి చెప్పారు సార్?
మీ మీ రియాక్షన్ ఏంటి?
ఏం లేదు, ప్రపోజల్ వచ్చిందంటే వచ్చిందని చెప్పాను, ఏముంది
మీ రియాక్షన్
సార్ అది వచ్చింది సార్. మీరు ఆ పత్రం మీద పోటీ చేయడానికి సిద్ధమే సార్?
అది అది ఇప్పుడు పార్టీ పార్టీ ప్రపోజల్ వచ్చింది చెప్పారు, ఆలోచిస్తున్నాను.
అంటే ఎవరికి ఆలోచిస్తున్నారు సార్?
అది ఏం చేయాలో ఆలోచిస్తున్నాను, ఇదేమి చిన్న విషయం కాదు కదా. ఇప్పుడు ఇప్పుడు దాకా నేను వేరే ప్లేస్లో పోటీ చేసిన మాట వాస్తవమే. ఈసారి ఇట్లా చీపురుపల్లిలో ఒక అక్కడ సీనియర్ లీడర్ ఉన్నాడు కాబట్టి అక్కడ నేను చేస్తే బాగుంటుందని ఆలోచించి వాళ్ళు పార్టీ ఒక ప్రపోజల్ పెట్టింది, దాన్ని నేను ఆలోచిస్తున్నాను.
మీరు ఎక్కడి నుంచి ముందు పోటీ పోటీ చేసి గెలిచిన నియోజక
ఆప్షన్ ఆప్షన్ ఏమైనా ఉందా సార్? ఆప్షన్ ఉందా? ఖచ్చితంగా చేయాలంటారా?
Sir, are you willing to work away from Visakhapatnam? Are you willing?
No, that's what I'm thinking now. So far I have not taken any decision.
అంటే ఆప్షన్ ఇచ్చారా సార్ మీకు? అక్కడే ఖచ్చితంగా చేయాలని చెప్పారా లేకపోతే?
అంటే పార్టీ ఏదైనా చెప్పినప్పుడు ఇక్కడ బాగుంటుంది, ఇక్కడ అక్కడ సీనియర్ లీడర్ ఉన్నాడు, తన మీద మీరు చేస్తే బాగుంటుంది, చేయండి, దాన్ని ఆలోచించండి అని చెప్పారు. డెఫినెట్గా ఆలోచిస్తానని చెప్పాను. అది నేను స్టడీ చేయాలి, ఎందుకంటే నేను ఇప్పుడు దాకా వేరే కాన్స్టిట్యున్సీ చేసినా అది ఒక విశాఖపట్నంలో చేశాను. అనకాపల్లి పార్లమెంటుగా ఫస్ట్ వచ్చాను కాబట్టి ఆ పార్లమెంట్ పరిధిలో చోడవరం, అనకాపల్లి ఎమ్మెల్యేలు చేశాను. నేను వైజాగ్లో ఉంటాను కాబట్టి వైజాగ్ చుట్టుపక్కల ఉన్న భీమిలో నాతో చేశాను. ఇప్పుడు చీపురుపల్లి అనేది it's a surprise and కొత్త నాకు ఒక న్యూస్ అది. ఎందుకంటే మన జిల్లా కాదు, పక్క జిల్లా, నాకు ఇక్కడ నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ప్రాంతం. అందుకని దీన్ని కూడా ఆలోచించుకొని ఇది ఎంతవరకు నాకు సూటబుల్ అవుద్ది, నేను వెళ్తే కరెక్ట్గా ఉంటుందా లేదా, ఇవన్నీ దానికి వేరియస్ పారామీటర్స్ ఉన్నాయి. అన్నీ కూడా నేను మా వెల్విషర్స్తో మాట్లాడుకోవాలి, పార్టీ వర్కర్స్తో మాట్లాడుకోవాలి, మా టీం మెంబర్స్తో మాట్లాడుకోవాలి. పార్టీ అయితే సీరియస్గా చెప్పింది, అక్కడ మీరు చేస్తే బాగుంటుంది, అన్ని రకాలుగా కూడా అక్కడ ఒక సీనియర్ లీడర్ ఉన్నాడు కాబట్టి మీరు చేస్తే బాగుంటుందని ఒక ప్రపోజల్ పార్టీ పెట్టింది. దాన్ని నేను థింక్ చేస్తా ఉన్నాను, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
అంటే ఇది ఒక ఛాలెంజ్ గా తీసుకుంటారా సార్?
తీసుకుందాం, దానికి no no time limit.
బొత్స గారిని ఓడించాలంటే Sir, Botsa గారిని ఓడించాలంటే గంటా గారు అయితే కరెక్ట్ అనే ప్రపోజల్ ని మీరు ఒక ఛాలెంజ్ గా తీసుకోవడానికి సిద్ధంగా?
అంటే ఇవన్నీ కాదమ్మా, ఇప్పుడు పార్టీ అన్నీ ఆలోచిస్తుంది. ఫస్ట్ పార్టీ ఎవరు ఎక్కడ దేనికి సూట్ అనేది పార్టీకి ఒక ఆలోచన, అభిప్రాయం ఉంటుంది. దాని ప్రకారం వాళ్ళు ఒక ప్రపోజల్ చెప్పారు. దాన్ని డెఫినెట్గా దాన్ని మనం థింక్ చేసి దాన్ని ఎలా చేయాలి, ఏంటి, ఎంతవరకు పాసిబిలిటీ ఉంది, కరెక్టా కాదా, నేను కూడా మళ్ళీ చూసుకొని నేను మళ్ళీ అధిష్టానంతో మాట్లాడిన తర్వాతనే will take a decision.
Sir, నేను ఒక నియోజకవర్గం అనుకున్నాను, గతంలో పోటీ చేసి గెలిచి.